ॐ श्रीमात्रे नमः। ॐ श्रीमात्रे नमः।
సోషల్ వర్క్, ఈ సోషల్ వర్క్ అనేది ఇండియాలోను వెస్ట్రన్ కంట్రీస్లోనూ కూడా ఒక సమాజ సేవ చేయడానికి ఇది తప్పనిసరిగా ఉండాల్సింది. సైకాలజీ అంటే సైకాలజీలో ఉన్న విషయాలే వాళ్ళు తీసుకుని దానికంటే ఎక్కువగా జొప్పించి ఎలాగ మనం సేవ చేయాలి అనేది పిహెచ్డి సోషల్ వర్క్ కూడా మొన్న జూన్లో పూర్తి చేసేయడం జరిగింది. అది కూడా ఇంచుమించు తొమ్మిది ఏళ్ళు పట్టిందండి. రెండు వేల పదిహేను టు తొమ్మిది ఇరవై నాలుగు దాకా పట్టి అది చేశాను. ఇవన్నీ కూడా ఎంతో క్లిష్టమైనవి, కష్టమైనవి. సరస్వతీదేవి కరుణ వల్ల, గురువులు ఆశీస్సుల వల్ల ఆ ఇవన్నీ పూర్తి చేయడం జరిగిందండి.
మరి ఈ పిహెచ్డీలు కానీ, ఈ డిగ్రీలు కానీ, పీజీలు కానీ చేసే కార్యక్రమంలో మీరు ఎన్నో ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఫీజులు కట్టుకోవడం, చేయడం, ఈ బుక్స్ కొనుక్కోవడం ఇవన్నీ ఉంటాయి. మరి వీటి వెనకాల మీ ప్రయాణంలో మీ తర్వాత మీ హెల్త్ కూడా సహకరించాలిగా. ఇప్పుడు మన మనం చదువుకుంటున్నాం అని అంటే ఫుల్ మెంటల్ హెల్త్ అంటే మెంటల్ స్టేబుల్గా ఉండాలి కాబట్టి, మరి లేకపోతే కాన్సన్ట్రేషన్ కుదరదు.
ఉండాలి ఉండాలి.
ఇవన్నీ మీరు ఎలాగ సాధ్యమైంది సార్?
ఇదంతా కూడా సరస్వతీదేవి కరుణ, కనిపించినది, కనిపించిన తల్లిదండ్రులు ఆశీస్సులు, ప్లస్ మా కుటుంబ సభ్యులు సహకారం. వాళ్ళు నీకు అంటే తరతరాల ఆస్తి మనకు రావడం, రెక్కలు రెక్కలు చేతులతోటే వచ్చాం. నాన్నగారు కూడా నలుగురు అమ్మాయిల్ని, ఇద్దరు అబ్బాయిల్ని కూడా పెంచి డిగ్రీ దాకా చదివించి పెళ్ళిళ్ళు చేశారు. ఆ కాలంలో అదే తలకు మించిన భారం. మమ్మల్ని చదివిన డిగ్రీ దాకా చదివించిన తర్వాత మా చదువులు మేము ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. దాని ద్వారా పేపర్ మిల్లో రెండు వందల రూపాయలు నెలకి వచ్చేవి. ఆ రెండు వందల రూపాయలతోటే పరీక్షలకి, ఉద్యోగానికి పరీక్షలు రాయడం ఇవన్నీ చేసేవాళ్ళం. అన్నీ కూడా అప్పుడు అందరూ కూడా ఉమ్మడిగా ఉండేవారు. అన్ని సమస్యలు కూడా అందరూ కలిపే పంచుకునే వాళ్ళం కాబట్టి మాకు ఏది ఇబ్బంది లేదు. తదుపరి ఈ బాగా చెప్పడం ద్వారా నాకు స్టాటిస్టిక్స్ అనే దాంట్లో ఎనభై ఒక్క మార్కులు వస్తే వందకు వందకే వచ్చాయి నేను చెప్పిన వాళ్ళందరికీ కూడా. ఆ డెబ్బై తొమ్మిది ఆ ఏరియాల్లో చాలా మంది ఆడవాళ్ళు బయటకు వచ్చి చదువుకోవడం కానీ, చదువు తక్కువ కూడా చదువుకోవడం మానేయడం కానీ చేసేవారు. పెద్ద మనిషి అయితే ఇంకా బయటకు పంపించకపోవడం అలాగా. అలా మండపేట ప్రాంతంలో ఈ మన షావుకారులు పిల్లలు, కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు పిల్లలు, బ్రాహ్మణ పిల్లలు, వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కడికైనా వచ్చి చదువుకుంటే వాళ్ళకి ఏదైనా భద్రత, కొంచెం భయం అనే రోజులు అప్పుడులో ఉండేవి. వాళ్ళు మా మా నాన్నగారి దగ్గరికి మా దగ్గరికి వచ్చి మీ అబ్బాయినే వచ్చి మా పిల్లలు కొంచెం చెప్పానంటే వాళ్ళకి చెప్పడం, వాళ్ళకి వాళ్ళకి కూడా మంచి మార్కులతోటి వాళ్ళ విద్య కొనసాగించడానికి నా వంతుగా నేను కృషి చేశాను. ఎప్పుడు ఎవరికి ఏది చెప్పినా కూడా నాకు డబ్బులు ఇస్తేనే చెప్తాను, డబ్బులు లేకపోతే చెప్పను అని ఎవరికి ఏది అనలేదు. పైగా ఎవరైనా మూడు వందల రూపాయలు ఇచ్చేవారు అప్పట్లో, డెబ్బై తొమ్మిది టు ఎనభై తొమ్మిది దాకా. అందరూ మూడు వందల రూపాయలు ఒక సబ్జెక్ట్ చెప్పినందుకు మాకు ఇచ్చేవారు. అందులో నూట యాభై వాళ్ళ నాన్న ఇచ్చి పంపిస్తే వీడు ఏదో వాడేసుకుని మళ్ళీ ఒరే మీ నాన్నగారు మీ గురుగారి దగ్గరికి వచ్చి అడుగుతాను మీ నమ్మకం లేదు అని అంటే, నేను నా దగ్గరికి వాళ్ళు రావడం, మా నాన్న చంపేస్తాడని మీరు ఇచ్చారని చెప్పకపోతే నా జీవితం అయిపోతుంది ఇదే అదే అని అంటే, సరే ఇంకా నిజం చెప్తే వాడు కొడతాడు, నాకు ఉపయోగం లేదు, అబద్ధం చెప్తే పోనీ ఇంకో సగమైనా వచ్చి చేస్తాడు, సగం డబ్బులైనా ఇస్తాడా అని ఆశ కాకపోయినా పోనీ అప్పటికైనా మారుతాడేమోనని నేను నా ప్రయత్నంగా వాడి వాళ్ళ నాన్న వచ్చేవాడు. వస్తే మరి నేను వాడికి ఇలా నిజం చెప్పి వాడిని చదువు మాన్పించడం లేకపోతే కొట్టడం లేకపోతే ఇలాంటి జరిగితే వాడు ఎక్కడికి వెళ్ళిపోయినా యాతనని చెప్పేసి ఆ ఏదో మనకి ఇష్టం లేకపోయినా అబద్ధంగా మీ వాడు ఇచ్చాడా అంటే బుర్ర ఊపాను ఇలాగా నోరు చెప్పకుండా ఇలా ఇస్తే సరేలేని గురువుగారు వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే చదువు చెప్పడంలో కూడా మనకి ఎక్కువ ఇబ్బందులు పడ్డాను, చదువుకోవడంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. ఇందులో post grad post graduate diploma in business ethics అని యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో ఒకటి ఉంది, అక్కడ గచ్చిబౌలిలో ఉంది. ఆ యూనివర్సిటీలో ఫిలాసఫీ డిపార్ట్మెంట్ వాళ్ళు post graduate diploma in business ethics అని పెట్టారు. మనకి ఏ చదువు రాదు అని అనుకోకూడదు, మనకి రా రా మనం ప్రయత్నించలేము అని అనుకోకూడదు. చదివి తెలుసుకుని మనం ముందుకు ఎందుకు వెళ్ళలేము అని అనడంలో ఈ బిజినెస్ ఎథిక్స్, వ్యాపారం అంటే వేరు, నీతి అంటే వేరు. బిజినెస్ ఎథిక్స్ అంటే ఒకటి ఒకటి దానికి పడదు. అయినా ఇది అంటే ఏమిటి పడదు, ఏం పడాలి, ఏం పడకూడదు, మనకు ఆ జ్ఞానం తెలుస్తుందని ఈ చదివాను. మంచి మార్కులతోటి అది కూడా పాస్ అవ్వడం జరిగింది. ఆ ప ఆ జరిగినప్పుడే ఒక చాలా ముఖ్యమైన విషయం మీకు తెలియజేయాలి. అది విపరీతమైన చలి రోజులు. మా హాస్పిటల్లో ఇనప మంచాలు లాంటివి మాకు అక్కడ ఇచ్చారు. ఆ మంచాల మీద పడుకుంటే అందులోంచి చిన్నటి దారిలోంచి పెద్ద చలి వేసేసేది. ఈ ఒళ్ళంతా రాత్రంతా ఉడికిపోవడం, పళ్ళంతా కడుక్కోవడం వేసుకోవడం, ఇవన్నీ ఎంతో చలి. అక్కడ జీరో డిగ్రీలో మైనస్ లోనో ఉండి ఉంటుంది అక్కడ. మాకు అవన్నీ తెలియక మామూలుగా దుప్పటి వెళ్ళాం, సరిపోలేదు. మన్నాడు వెళ్ళి ఒక అందే మన పెద్ద పెద్ద కొంచెం దళసరి దుప్పట్లు అవి తీసుకుని అవి కనుక్కుని ఆ పది రోజులు అక్కడ గడిపి వచ్చాం. అలా చదువులో కూడా మాకు ఎన్నో సమస్యలు, ఆహారం లభించడంలో సమస్య, సదుపాయంలో సమస్య, ఆర్థికంగా సమస్య, ఇక్కడ వెళ్ళిపోతున్నానంటే ఇంట్లో ఏదో బాధ్యతలతో సమస్య, ఇవి అవి అన్నది అనేక సమస్యల్ని దాటుకుంటూ అరవై మూడు ఏళ్ళుగా కుటుంబ సభ్యుల సహకారంతో వాళ్ళకి అప్పచెప్పేస్తూ ఉంటాను. వాళ్ళు పాపం చదువుకుంటున్నాడు, వాడిని చదవనియాను, ఎందుకు వాళ్ళు కొంచెం సాఫ్ట్ కార్నర్ నేనంటే దాంతో ఈ చదువులన్నీ ఇలా చదవడం అన్నది జరిగింది రావణ గారు.
ఓకే గురువు గారు, అయితే ఇప్పటి వరకు ఆయన చదువుకున్నటువంటి నాలుగు పిహెచ్డీల గురించి చెప్పడం జరిగింది. అలాగే గురువు గారు పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చాలా చేశారు, పీజీస్. అందులో నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను ఆ లిస్టు. అందులో ఏదైనా మిస్టేక్ వస్తే సరి చేస్తారు గురువు గారు.
మరి పీజీల గురించి మనం తెలుసుకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎంకాము, మాస్టర్ ఆఫ్ కామర్స్, అలాగే M A public administration, M A sociology, M A criminology, police administration, అలాగే ఎంఏ జోస్యం గురువు గారు, జోస్యం
And police administration. జోష్యమే, జ్యోతిష్యం యావత్తు ఉండదు జ్యోతిషం.
జోస్యం, M A journalism and mass communication, L L M labour laws as specialization.
దీని గురించి ఒకటి ముఖ్యంగా చెప్పాలండి. ఎల్ఎల్ఎం అన్నది మహాత్మా గాంధీ యూనివర్సిటీ కొట్టాయం అంటే అందరూ కూడా పంబా దగ్గరికి వెళ్ళి అయ్యప్ప భక్తులు అందరూ అక్కడ దిగేది. ఆ కొట్టాయంలో చదువుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేశారంటే పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఐదులో నేను లా చేసిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లేక మంచి తెలివైన లాయర్లు అందరినీ కూడా చేర్చుకుని వాళ్ళందరూ ఒక వెయ్యి సీట్లు పెట్టి హైదరాబాద్లో చేశారు. ఆ వెయ్యి సీట్లు పెడితే చాలా మంది నా నాలుగు ప్రశ్నలు రాయాలి, నాలుగు పాతికలు వంద, ఐదు ప్రశ్నలు ఆరు ప్రశ్నలు అయితే మనకు ఎంతో మార్కులు పడతాయి. కానీ పాతిక మార్కులు ఒక్కొక్క ప్రశ్న అంటే అది చేయలేం, అది ఒకటి కష్టం అన్ని పేపర్లు. రెండు, దానికి మామూలుగా మిగతా వాళ్ళలాగా పుస్తకాలు ఎవరు ఏదో మెటీరియల్ ఇచ్చేస్తారు. ఆ మెటీరియల్ని మనం తీసుకుంటూ బయట కూడా అనేక పుస్తకాలు చదివి అక్కడ ఆ లా చేయాల్సి వచ్చింది.
ఓకే.
ఆ లా చేయాల్సి వచ్చిన సందర్భంలో చాలా మంది వన్ వెయ్యి మంది న్యాయం చేసుకుంటే ఒక పది మంది నుంచి పన్నెండు మంది దాకా మట్టుకే అక్కడ పాస్ అయ్యారు. అక్కడికి వెళితే కొట్టాయము ఫీల్డ్ బ్యాచ్ చేయకండి వాళ్ళందరూ అని కొంచెం వెటకారంగా వేళాకోళంగా అనేవారు. ఆ పన్నెండు మందిలో నేను ఉండడం అన్నది ఆ భగవద్ అనుగ్రహం. చాలా మంది అది మానేసి ఉస్మానియా యూనివర్సిటీయో లేకపోతే నాగార్జున యూనివర్సిటీయో లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీయో తదుపరి అక్కడ పెట్టారు వాళ్ళు, ఏది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ దాంతో చేశారు. అది చాలా కష్టమైందని విదేశాల నుంచి కూడా అప్పట్లో పాతిక ముప్పై లక్షల రూపాయలు పెట్టి విదేశాల సీట్లు కూడా వాళ్ళు అక్కడ పెట్టి కొట్టాయంలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ, ఇక్కడ మన ఆంధ్రాలో ఆంధ్ర యూనివర్సిటీ ఎంతో అంత ఫేమస్ అండి. అలాంటి దాంట్లో పాస్ అవ్వడం నేను చాలా ఆనందంగా ఉంది రావణ గారు.
ఓకే, thank you గురుగారు. తర్వాత M S C psychology,
Psychotherapy and counselling.
okay, next M S psychotherapy and counselling, తర్వాత ఎండిఏఎం ఏంటి గురువు గారు?
ఎండి ఏమంటే మా doctor of medicine alternative medicine, అంటే ఫిజియోథెరపీ లేకపోతే యోగా లేకపోతే మెడిటేషను లేకపోతే జమాలజీ లేకపోతే బ్యాచిలర్ ఆఫ్ రెమెడీస్ అని.
Okay అండి.
మామూలుగా మెడిసిన్ మనకి నాలుగే గుర్తించింది ఇండియన్ మెడికల్ అసోసియేషను, మిగతా అన్ని ఆల్టర్నేటివ్ మెడిసిన్స్. అవి కలకత్తా ఏరియాలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్పట్లో బోర్డ్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అని ఉండేది. ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అని పెట్టి వాళ్ళే అన్ని కోర్సులు పెడుతున్నారు. అప్పట్లో పదివేలు పదిహేను వేలు ఉన్నది ఇప్పుడు లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజులు అవి బాగా పెంచేశారండి. చాలా ఖరీదైన చదువు అయిపోయింది. ఆ ఆల్టర్నేటివ్ మెడిసిన్ లో మనం ఏమైనా చేస్తే మన అలోపతిలో అయితే మందులు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. సుజోక్ థెరపీ అని ఆక్యు ప్రెజర్ ఉంది, కొరియన్ వాళ్ళ భాష సుజోక్ థెరపీ అంటే. ఎస్ఈఓ అంటే ఒక అరచేయి, జేఓకే అంటే అరికాలు. ఈ రెండిట్లోనూ మనం ప్రెజర్ ఆక్యు ప్రెజర్ చేయడం ద్వారానే వాళ్ళ యొక్క కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నొప్పులు అన్నీ కూడా తగ్గిపోతాయండి. అది ఒక మంచి alternative medicine course అండి అది.
Okay, next master of social work.
అదే మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ బట్టి పిహెచ్డి సోషల్ వర్క్ జాయిన్ అయ్యాం, అందులో మంచి మార్కులతో.
Okay, తర్వాత M A education, M A philosophy,
Master of library and information science, master of theology, master of bachelor of general laws, bachelor of laws, B E D, B L S C.
theology, అలాగే బీజీఎల్ అంటే BL అంటే bachelor of law, B E D అందరికీ BLSc.
ఇందులో మట్టుకి ఇక్కడ theology, M master of theology అన్నది చాలా మంచి కోర్సు. అది అమెరికన్ బైబిల్ యూనివర్సిటీ వాళ్ళు ఇస్తూ ఉంటారు. అది కొంచెం ఇరవై నాలుగు పేపర్లు ఉంటాయి. అందులో అన్ని సైకాలజీ, సోషియాలజీ, ఫిలాసఫీ అన్నీ ఉంటాయి అందులో. దాన్ని ఆన్లైన్లోనే పరీక్ష వాళ్ళు పెట్టి అడ్మిషన్స్ అవి తీసుకుని ఆన్లైన్లోనే పరీక్షలు, ఆన్లైన్లోనే అన్ని చేస్తాం. అది స్వతంత్ర చర్చ్ అని ఎవరో ఉందని స్వతంత్ర వాళ్ళు పెట్టారు రాజమండ్రిలో, అందులో అది చేయడం జరిగింది. ఇవన్నీ పరభాషలు, పరమతాలు ఇవన్నీ అనుకోకుండా కూడా అందులో ఏం జ్ఞానం ఉందో మనం తెలుసుకుని అది మనం ఉపయోగించుకోవడమే ధ్యేయంగా ఇవన్నీ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పటి వరకు నాలుగు పిహెచ్డీల గురించి మీరు చెప్పారు. తర్వాత ఇప్పుడు నేను కొన్ని మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ గురించి మీరు ఏమేమి చదివారో నేను చెప్పాను.
చెప్పారు.
నెక్స్ట్ డిగ్రీస్, డిగ్రీస్ మొత్తం ఎన్ని చేశారు గురుగారు?
డిగ్రీలు అంటే మన బీకామ్ మట్టికే ముఖ్యంగా చేసాం, బీజీఎల్, బిఎల్ ఇవన్నీ చేసాం. మిగతా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమాస్ మట్టుకి ఒక post
P G P G D G C, P G D P C.
P G D C, PGDGC అంటే post graduate diploma in guidance and counselling. ఇది చాలా కష్టమైందండి. ఇది అన్నమలై యూనివర్సిటీలో ఉంది. Post graduate diploma in guidance and counselling ఇది అందరూ ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు, ఎంతో చదివిన పిహెచ్డి వాళ్ళు అందరూ కూడా కన్యాకుమారి టు కాశ్మీర్ టు కన్యాకుమారి, కాశ్మీర్ నుంచి కూడా వచ్చి అక్కడ చదువుతూ ఉంటారండి. అది చాలా కష్టం. గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ లో నిష్ణాతులు అవ్వాలంటే అక్కడ చదివితేనే అవుతున్నారు ఎక్కువ.
Okay okay గురుగారు, ఇంకా చాలా చేశారు. పీజీడి పిఏ, పీజీడి డిబిఈ ఇలా చాలా గురువు గారు చేయడం జరిగింది.
బిఈ అవును సార్,
ఇందులో P G diploma in palmistry and face reading.
Face reading ఇదేమో మన ఆస్ట్రాలజీ కాలేజీ అని ఉందండి జైపూర్ లో. వాళ్ళు ఆన్లైన్ లో పెట్టారు, ఆన్లైన్ ద్వారానే అవి చదివాం సార్. మన ఇండియాలో అక్కడ చాలా బాగా అనేక కోర్సులు చౌకలో పెట్టి, వాళ్ళ చౌకలో అంటే పాతి ముప్పై ఐదు వేల్లో పిహెచ్డి అలా వాళ్ళ డబ్బులు ఫీజు తక్కువ వాళ్ళది, చేయడానికి మనకు అవ్వచ్చు.
అలా గురువు గారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతూ మీకు చెప్తూ ఉన్నాం. నెక్స్ట్ మరి diploma diploma in naturopathy and diploma in yoga, N D N D D Y.
ఇది డిఎన్డివై, NDDY, ఎన్డిడి అంటే diploma in naturopathy and diploma in yoga అని.
Okay అండి.
ఇది మన ఢిల్లీలో Mahatma Gandhi institute of naturo naturopathy అని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ ఇంగ్లీష్ మందులు చాలా ఖర్చు ఎక్కువైపోతున్నాయి, ఇది అందరూ పెట్టుకునే పరిస్థితుల్లో లేరు కాబట్టి పెద్ద దేశాల వాళ్ళు వాళ్ళును న్యాచురోపతి ద్వారా వాళ్ళకి హీలింగ్ అవ్వాలని చెప్పి మహాత్మా గాంధీ గారే పెట్టారు ఆ టైంలో. దాన్ని ఇప్పుడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యాచురోపతి అని వాళ్ళు ఈ మన మహాత్మా గాంధీ సొసైటీ వాళ్ళు ఇప్పుడు రన్ చేస్తున్నారండి. ఆ రన్ చేసింది ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో మన ఇక్కడ గుంటూరులో ఉందండి. ఒక యాభై బెడెడ్ న్యాచురోపతి హాస్పిటల్ ఉంది. షరీఫ్ గారని ఒక ఆయన ఆయన బాగా నడుపుతున్నారు. ఆయన ఆయన మామూలుగా వేరే పని చేసుకుంటూ కూడా దీన్ని ఈ కాలేజీని పూర్తిగా రన్ చేస్తున్నారు. టూ కోఆపరేటివ్, అందరికీ చాలా బాగా చెప్తారు. ఎవరైనా చేయాలి అని అనుకుంటే గుంటూరులో షరీఫ్ గారు ఉన్నారు. నేను చదివిన చదువులు ఏమైనా సరే మీరు ఎవరికైనా చదవాలన్నా, ఎక్కడుంది చదవాలన్నా, గైడెన్స్ కావాలన్నా, ఏది హెల్ప్ కావాలన్నా నా నా తెలియజేస్తే తప్పకుండా మీ రిస్క్లోకి వచ్చి మీరు ఆ చదువు చదవడానికి నా వంతు సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను.
Next pranic healing and therapy మీద master చో
Master Choa Kok Sui basic pranic healing course,
next Guru master Choa Kok Sui aesthetic yoga
Guru master preparatory
preparatory meditation for soul realization.
right
Next personality development certificate from Jyoti institute of human excellence.
institute of okay
ఇలాంటివి చాలా చేశారు గురువు గారు. అలాగే రేకీ థెరపీ మీద కూడా గురువు గారు మరి డిగ్రీలు చేయడం జరిగింది. Reiki Matthews of natural healing and reiki healing and first and second degree course, ఇలాంటివి గురువు గారు.
healing first and second degree course, ఇవన్నీ కూడా రేకీలో వాళ్ళ యొక్క నేర్పడంలో.
అంటే ప్రాణిక్ హీలింగ్ మీద కూడా, ప్రాణిక్ హీలింగ్ అంటే ఏంటి రెండు ముక్కలో చెప్పండి గురువు గారు.
ప్రాణిక్ హీలింగ్ అంటే మనకి సహస్ర చక్రం నుంచి మన ఈ పై చక్రం నుంచి ఈ నాభి చక్రం ఇవి దాకా ఎన్నో చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలను నేను శుద్ధి చేయడం ద్వారా వీడికి అది వాడి యొక్క అనారోగ్యం అస్వస్థత పోయి బాగుంటాడు అని ఈ యొక్క ప్రాణిక్ హీలింగ్ యొక్క అర్థం. ఇది మట్టుకి చాలా మంది ప్రాక్టీస్ చేస్తున్నారండి. డిస్టెన్స్ లో కూడా అన్నారు, వాడు ఎక్కడో ఉంటాడు, వీడు ఇక్కడ ఉంటాడు, వాడి ఫోటో ద్వారా కూడా వీడికి ఇలా చేస్తున్నాను, ఈ సహస్ర చక్రం చేస్తున్నాను, ఆజ్ఞా చక్రం చేస్తున్నాను, హార్ట్ చక్రం చేస్తున్నాను, ఇలా చక్రాలు క్లీన్ చేస్తున్నట్టుగా వాళ్ళు భావిస్తూ ఒక మన చేతులతోటి ఇలా పోతూ పోయింది పోయిందని వాళ్ళు ఎంతో మెడిటేషన్ చేసి చేస్తూ ఉంటారు. అది కూడా స్వస్థత ఉంది. ఆల్టర్నేటివ్ మెడిసిన్ కూడా పెద్ద పెద్ద నగరాల్లో చాలా బాగా ప్రజాదరణలో ఉంది సార్.
ఇంకా చాలా ఆ పరంపరలో ఇంకా చాలా చేశారు.